మనకి న్యూ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్తో పాటు మనకి covid కూడా కొత్తదైతే వచ్చింది. జేఎన్ డాట్ వన్ వేరియంట్ అయితే ఇప్పుడు చాలా చాలా హెవీగా స్ప్రెడ్ అయితే అవుతుంది. సో ఇలాంటి covid వేరియంట్స్ మనకి ఇంకా వస్తూనే ఉంటాయి. ఒమిక్రాన్ వచ్చినప్పుడే మనం అయితే చెప్పుకున్నాం, ఇలాంటి వేరియంట్స్ వల్ల మనకి ఇంకా చాలా చాలా ఎఫెక్ట్ అయితే మన బాడీకి అయితే ఉంటుంది. సో ఇటువంటి వైరసెస్ మన బాడీకి ఎఫెక్ట్ అవ్వకుండా ఉండాలి. ముఖ్యంగా covid టైప్ అంటే నేను ఇప్పుడు చెప్పే ఈ డైట్ ప్యాటర్న్ కానీ ఫాలో అయ్యారు అంటే మనకి covid రాకుండా ఉండడానికి చాలా హెల్ప్ఫుల్గా అయితే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ కూడా జంక్ ఫుడ్ని అయితే అవాయిడ్ అయితే చేయండి. ఎటువంటి జంక్ ఫుడ్ని కూడా బయట అయితే తినకండి. ఎందుకంటే మీరు అక్కడ తినే ప్రాసెస్లోనే చాలా మంది దగ్గరికి అయితే వెళ్తారు, అక్కడ సోషల్ డిస్టెన్సింగ్ చేయడం కూడా చాలా కష్టం అయితే అవుతుంది. దీనివల్ల మనకి covid వచ్చే ఛాన్స్ కూడా పెరుగుతుంది. అట్ the same time ఆ జంక్ ఫుడ్ తినడం వల్ల మన బాడీ లోపల ఉండే మెటబాలిజం అనేది డౌన్ అవుతూ అయితే మనకి వస్తుంది. అట్ the same time మనకి మంచిగా ఉండే మన హెల్త్ అనేది ఖరాబ్ అవడానికి చాలా చాలా అవకాశం అయితే ఉంటుంది. ఎలా అవుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ జరగకుండా ఉండాలంటే easy one and only thing అది డైట్. డైట్ అన్నది మనకి చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ అయితే ప్లే అయితే చేస్తుంది. మనకి డైట్ అనగానే ఫస్ట్ వచ్చే గుర్తు అందరం ఏంటంటే నాన్ వెజ్ అవాయిడ్ చేయాలి, అలాగే ఆయిలీ ఫుడ్స్ అన్ని అవాయిడ్ చేయాలి, అలాగే జంక్ ఫుడ్ని మొత్తం అంతా ఆపేయాలి. ఇది అందరికీ పాసిబుల్ అయితే అవ్వదు. ఇందాక చెప్పాను జంక్ ఫుడ్ని అందరూ వదిలేయండి అని. అట్ the same time అలా వదలలేని వాళ్ళు ఈజీగా మనకి ఏవైతే ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో ఫైబర్ రిచ్ ఫుడ్, అదే ఎగ్జాంపుల్గా గోవా తీసుకున్న జామకాయలు, యాపిల్స్, ఆరెంజెస్ ఇవన్నీ తినడం వల్ల ఏమవుతుందంటే మన బాడీకి కావాల్సిన మైక్రో న్యూట్రియంట్ సప్లై అనేది అయితే ఎక్కువగా అయితే మనకైతే అవుతుంది. ఇలా అయినప్పుడు బాడీ లోపల ఉండే ఇమ్యూనిటీ సెల్స్ ఏదైతే వైట్ బ్లడ్ సెల్స్ డబ్ల్యూబీసీ ఉంటాయో అవి ప్రొడక్షన్ చేయడానికి మన స్పైన్ అన్నది ఒక ఆటో బూస్ట్ మనం ఇచ్చినట్టయితే అవుతుంది మన బాడీ మెటబాలిజం ద్వారా. ఏదన్నా చూడండి, మన బాడీ లోపల ఉండేవి రెండే రెండు మెటబాలిజమ్స్, ఒకటి గ్లూకోజ్ మెటబాలిజం, రెండు ఫ్యాట్ మెటబాలిజం. మనకి గ్లూకోజ్ మెటబాలిజం లోనే డిసీజ్ మన బాడీ లోపలికి వచ్చిన తర్వాత పెరగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఈ ఛాన్స్ ని మనం కట్ చేయాలంటే మనం కార్బోహైడ్రేట్ సోర్స్ ని తగ్గించడం నెంబర్ వన్ ఆప్షన్. అలాగే ఫ్యాట్ డెపాజిట్స్, మన బాడీ లోపల చాలా మంది కొవ్వు గానీ ఎక్కువ ఉన్న, ఒబేసిటీ ఉన్న వాళ్ళకి కొవ్వుని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తగ్గించాలి బాడీ లోపల ఉన్నది. దీనివల్ల మనకి వాళ్ళకి ఫైట్ చేసే స్పీ లోపల మనకి డబ్ల్యూబీసీ అనేది పెరుగుతూ మనకైతే వస్తుంది. దీనివల్లే మనకి ఈజీగా డిసీజెస్ ని మనం అవాయిడ్ చేయడానికి, మన ఇమ్యూన్ సిస్టమ్ ని ఇంప్రూవ్ చేయడానికి కూడా మనకి మంచి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఈజీగా ఇప్పుడు డైట్ అయితే చెప్తాను. ఈ డైట్ ని ఫాలో అవుతూ ప్రికాషన్స్ గానీ తీసుకున్నామంటే covid J N dot one variant నుంచి మనం హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ గా అయితే ఉండొచ్చు. First of all mask, sanitizer ఇవన్నీ మ్యాండేటరీ గవర్నమెంట్ చెప్పేవి, కానీ డైట్ గురించి ఎవరు అయితే చెప్పరు. సో డైట్ లోకి కానీ వెళ్ళాము అంటే మార్నింగ్ లెగ్గానే అందరూ కూడా ఈజీగా మనకి సోర్ త్రోట్ అయితే ఈ మధ్య అయితే వస్తుంది. ఎందుకంటే వింటర్ సీజన్. ఇలా వింటర్ సీజన్ లో సోర్ త్రోట్ వచ్చినప్పుడు అందరం ఏం చేస్తాం, సాల్ట్ వాటర్ తో గార్గిలింగ్ అయితే చేస్తాం. ఇది చాలా మంది చేయకపోయినా కూడా కొంతమందికి అయితే కొంచెం దీని మీద అవగాహన అయితే ఉంది. సో మార్నింగ్ లెగ్గానే సాల్ట్ వాటర్ తోనే మనం బ్రష్ చేసుకున్నాం అంటే మనకి ఎటువంటి బ్యాక్టీరియా వైరస్ మన గొంతులో ఉన్నా సరే ఈజీగా దాన్ని ఫ్లష్ అవుట్ చేయడానికి ఒక విధంగా అది హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. నెక్స్ట్ మార్నింగ్ లెగ్గానే అందరూ కాఫీ, టీ ఇవన్నీ అయితే తాగేస్తూ ఉంటారు. సో వాటి ప్లేస్ లో మనం లెమన్ టీని ఇంక్లూడ్ చేయడం అయితే చాలా చాలా బెటర్, గ్రీన్ టీ అయినా సరే. ఎందుకంటే మనకి కెఫీన్ ఎప్పుడైతే మన బాడీలోకి వెళ్తుందో అది కఫం ఏదైతే మనకి lumps and lumps of loads of కఫాన్ని మనకి పెంచడానికి, నిమోనియాని కూడా ఎక్కువ చేయడానికి అది హెల్ప్ అయితే అవుతుంది కెఫీన్ అన్నది. దీనివల్ల చాక్లెట్ టైప్ ఆఫ్ ఫుడ్స్ అలాగే కెఫీన్, కాఫీ వీటి నుండి దూరంగా ఉండడానికి ట్రై అయితే చేయండి. టీ తాగడం మంచిదైనా కూడా మనకి థిక్ మిల్క్ తో తాగడం వల్ల ఫ్యాట్ అన్నది మన బాడీలో పెరగడానికి కూడా ఛాన్స్ అయితే ఎక్కువైతే ఉంటుంది. సో ఆ రెండింటి కాంబినేషన్ కూడా మరీ అంత మంచిదని నేనైతే సజెస్ట్ అయితే చేయను. సో దాని ప్లేస్ లో గ్రీన్ టీకి వెళ్ళడమే చాలా చాలా బెటర్. నెక్స్ట్ టిఫిన్ లో అందరూ కూడా మార్నింగ్ లెగ్గానే పూరీలు, దోశలు ఇవన్నీ ఎక్కువ తినడం వల్ల ఏమవుతుంది, మళ్ళీ ఫ్యాట్ అనేది మనకైతే పెరుగుతుంది. ఈ ప్లేస్ లోనే మనం నట్స్ ఇంకా మూస్లీ ఏవైతే కార్న్ఫ్లెక్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో కొన్ని డ్రై నట్స్ యాడ్ చేసుకొని, ఒకవేళ కార్న్ఫ్లెక్స్ ఎవరికన్నా బడ్జెట్ ప్రాబ్లం ఉంటే ఈజీగా ఫ్రూట్ ఒక బనానా, వన్ యాపిల్ ఇదైతే చాలా హెల్ప్ఫుల్ గా మనకైతే ఉంటుంది. అలాగే లంచ్ టైంకి వచ్చే టైంకి ఈ మధ్యలో లంచ్ టు మార్నింగ్ టిఫిన్ కి ఈ మధ్యలో ఎంత గ్యాప్ టైం అయితే ఉందో ఆ మధ్యలో మాక్సిమం ఏ ఫుడ్ ని కూడా తినడానికి అవాయిడ్ అయితే చేయండి. ఆ టైంలో హెవీగా వాటర్ అయితే ఇంటేక్ అయితే చేయండి. ఈ టైంలోనే మన బాడీ లోపల ఉండే మనకి వ్యర్థాలు ఏవైతే ఉంటాయో అవన్నీ బయటికి ఫ్లష్ అవుట్ చేయడానికి చాలా చాలా హెల్ప్ఫుల్ గా అయితే ఉంటుంది. సో ఈ టైంలో మనం గ్యాప్ ఇస్తాం కాబట్టి ఈ మధ్యలోనే అటు ఇటు వాకింగ్ చేయడం అన్న, వర్క్ చేసే వాళ్ళు కూడా మధ్యలో కొంచెం రిలాక్స్ అయ్యి వాకింగ్ చేయడం, దానివల్ల మనకి బాడీ లోపల క్యాలరీస్ బర్న్ అవడానికి కూడా ఈజీ వే మన బాడీకి మనం సపోర్ట్ చేసినట్టుగా అయితే ఉంటుంది. నెక్స్ట్ లంచ్లో కానీ చూసాము అంటే లంచ్లో అందరూ హెవీగా బిర్యానీలు, ఎక్కువ చికెన్ ఇలా ఎక్కువ అయితే తీసుకుంటున్నారు ఈ మధ్యలో. సో ఈ టైంలో చికెన్ ఇవన్నీ తినడం మంచిదే కానీ వాటిని అలా ప్రాసెస్ ఫామ్ లో మనం తింటున్నాం కాబట్టి మనం బాయిల్డ్ చికెన్ తింటూ అలాగే ఎక్స్ట్రా ఫైబర్ కోసం క్యారెట్స్, వెజ్జీస్ ఇవన్నీ తినడం వల్ల మనకి బాడీలో ఫైబర్ ఇంటేక్ పెరుగుతుంది. అట్ the same time వాటిలో ఉండే మైక్రో న్యూట్రియంట్స్ కూడా వచ్చి మన ఇమ్యూనిటీకి మళ్ళీ బూస్ట్ అయితే చేస్తాయి. సో కర్రీస్ ఏవైతే హెవీ ఆయిల్ అయితే ఉంటాయో వాటిని కంప్లీట్ గా అవాయిడ్ అయితే చేసేయండి. అట్ the same time ఇప్పుడు ఈవినింగ్ నైట్ డిన్నర్, డిన్నర్ అనేది చాలా చాలా మెయిన్ మనకి. డిన్నర్ టైం మనం సిక్స్ కి బిలోయే మనం అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే సిక్స్ దాటిన తర్వాత తింటే మనకి మళ్ళీ ఎక్స్ట్రా టైం అదంతా కూడా బాడీ మనకి డైజెషన్ మీద పెడుతుంది. నైట్ టైం స్లీప్ సైకిల్ కూడా మనకి డిస్టర్బ్ అయితే అవుతుంది. ఇలాంటి టైంలోనే మనకి ఈజీగా వైరస్ అనేది అటాక్ అయితే అవుతుంది. సో సిక్స్ కి ముందే ఏదైతే లంచ్ అయితే చేస్తున్నామో మాక్సిమం అలాగే ఆయిల్ తక్కువ ఉన్న ఫుడ్స్ నే మనం డిన్నర్ లో కూడా కంప్లీట్ అయితే చేసేయండి. నెక్స్ట్ నైట్ పడుకునే ముందు మాక్సిమం బటర్ మిల్క్ అయితే తాగండి. ఎందుకంటే దాని లోపల ఉండే మనకి బ్యాక్టీరియా అన్నది మన బాడీకి హెల్ప్ఫుల్ గానే ఉంటుంది. So butter milk is always good. Next అన్నిటికన్నా ప్రో టిప్ ఇది, యూకలిప్టస్ ఆయిల్ ఏదైతే ఉందో అది మాక్సిమం స్నానం చేసేటప్పుడు వాటర్ లో మిక్స్ చేయడానికి అయితే ట్రై చేయండి. యూకలిప్టస్ ఆయిల్ ఏదైతే స్మెల్ అయితే మనం కానీ చేసామంటే మనకి ఎంత బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్నా కూడా ఇన్స్టెంట్ గా మనకి ఎయిర్ సప్లై రావడానికి ఛాన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది. సో యూకలిప్టస్ ఆయిల్ ని చాలా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. వాటి మీద ఒక డెడికేటెడ్ వీడియో కూడా ఆల్రెడీ చేశాను. సో మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.